ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోనే స్నానం చేసుకో శ్రీమద్ భాగవతం వేదముల నుండి కల్పవృక్షమునకు పండు రాలిన కమ్మని పండు వైకుంఠమునకే పరిమితమైన దాన్ని దేవర్షి నారదుడు తెచ్చి వ్యాసమునందునికి ఇచ్చెను. వ్యాసుడు ఆ పండును శుకముఖమునందు పదిలపరచను. చిలక కొట్టిన పండు గుడిచే అమృత ద్రవ సమేతమైన శుకముఖము నుండి పరీక్షిత నెపమున అది భూమిపై జాలువారినది. దాని రసమును గోలు వారికి పరమానంద అనుభవం కలుగుటకు తథ్యం. ఈ భాగవతం యొక్క మహిమను గూర్చి ఇంతెంతని చెప్పుడు అలవు కానివి. కారణం ఇది సాక్షాత్ భగవత్ స్వరూపమైనది కనుకనే ఇది ఒక మోక్షశాస్త్రముగా, భక్తి శాస్త్రముగా, తత్వశాస్త్రముగా, ధర్మశాస్త్రంగా ప్రశస్తి నొందింది. సమస్త వేదాంతములు సమగ్ర సమన్వయ స్వరూపమే శ్రీమద్ భాగవతం అని నిర్ద్వందంగా పేర్కొనబడింది. కలియుగమునందు శ్రీ మహాభాగవతము చదివినను విన్నను వెంటనే ముక్తులు విందురు. అది కల్మషమును రూపుమాపును, అంతఃకరణమును పవిత్రమనర్చును, అచ్చటే అచ్చమైన భగవత్ ప్రేమను అందించి భగవంతుని సాన్నిధ్యము నిలుపును, ఇహలోక పరలోక జీవితమునకు నిర్మలమైన శాంతిని చేకూర్చును. దీన్ని రచించడం భగవత్ స్వరూపుడు శ్రీ వ్యాస మహర్షికే పరమశాంతి లభించిన. ఇక మానవ మాత్రల గురించి చెప్పనేలా. జ్ఞాన భక్తి జ్ఞాన వైరాగ్యములు ఇక త్రివేణి సంగముగా ఏర్పడి మధురతరమైన రతమైన భగవత్ ప్రేమ రసామృతంలో రంగరింపన స్వాదు సాధు పదే పదే అన్నట్లుగా మహత్తరమైన ఈ గ్రంథం ఆరంభం నుండి అంతవరకు ఏకరీతిగా తొనకసలాడుచున్నాను. అంతేగాక అతులితమైన భగవంతుని మధుర వాత్సల్య ప్రేమపూరిత వాత్సల్యపూరిత ప్రేమ రసామృత తరంగాయుతమగుచున్న అగాధమైన అమృత సాగరం శ్రీమద్ భాగవతం. అందుకేనేమో భావుకుల భక్తులు ఎందరెందరో నిరంతరం ఇందులో మునుకలు వేచుందరు. దీనికి సాటి వేరొకటి లేదు. ఒక మాటలో చెప్పాలంటే శ్రీమద్ భాగవతం ఆస్తికులలో సర్వదా సర్వవృత్తుల్లో భగవంతుని ఎడల దృఢమైన విశ్వాసం పెంపొందించును. అట్లే ఆ ప్రభువును హృదయపూర్వకంగా ప్రేమించి సేవించగలిగితే ఉపాయములను బోధించును. మహిమాన్వితమైన భగవత్కథల ద్వారా నిరంతరముగా స్వామినామను స్మరించగలిగితే కమ్మటి రుచిని పెంపొందించును. తద్వారా సాధక కోటికి సంసార సాగరమును తరింపజేయమని చెప్పట్లో రవంతా కూడా సందేహం అక్కరలేదు. స్వస్తి. జయ శ్రీరామ్.